సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో జనాభా సంఖ్య రోజురోజుకు తగ్గుతోందని ఏపీ కేబినెట్లో చర్చ జరిగింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం నిర్ణయాలను మంత్రి పార్థసారథి వెల్లడించారు. జాతీయ సగటుతో పోల్చినా ఏపీలో జనాభా సంఖ్య తక్కువగానే ఉంది, యువత సంఖ్య తగ్గిపోతుందన్న సర్వేలు వస్తున్నాయన్నారు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే పోటీ చేయకూడదని స్థానిక సంస్థల్లో నిబంధన ఉందని, ఇలాంటి నిబంధనను రద్దు చేస్తూ బిల్లుకు ఆమోదం తెలిపామన్నారు మంత్రి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జనాభా పెరుగుదల అవసరమని చెప్పుకొచ్చారు. పిల్లల సంఖ్యపై నిషేధాలు ఉండకూడదని కేబినెట్ భావిస్తోందని మంత్రి వెల్లడించారు. స్థానిక సంస్థలు, సహకారం సంఘాల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులు అనే నిబంధనను రద్దు చేస్తూ మంత్రివర్గం తీర్మానించింది. రిజర్వాయర్, చెరువుల్లో పబ్లిక్ ఆక్షన్ను రద్దు చేసి స్థానిక మత్స్యకారులకు అవకాశం కల్పించాలని నిర్ణయించింది. ప్రస్తుత ఎక్సైజ్ పాలసీని తప్పించి కొత్త ఎక్సైజ్ పాలసీ రూపొందించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ, జగన్ ఫోటో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్ర ఉన్న కొత్త పుస్తకాలు పంపిణీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. మావోయిస్టులపై మరో ఏడాది నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో తీర్మానం చేశారు. నూతన మెడికల్ కాలేజీలో వంద సీట్లతో ఎంబీబీఎస్ కోర్సులు, త్వరలో రెవెన్యూ గ్రామ సభల నిర్వహణ, జిల్లాలో రెవెన్యూ అధికారులు తిరగాలని ఆదేశం, రాష్ట్రంలోకి అక్రమ మద్యం రాకుండా చర్యలు, గుజరాత్లోని పీపీపీ మోడల్ను అధ్యయనం చేయాలని సీఎం ఆదేశం, సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరును తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు నెలల పాటు ఇరవై రెండు ఏలోని భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేసింది. సున్నిపెంటలో గత ప్రభుత్వం కేటాయించిన భూమిని రద్దు చేసింది. గత ప్రభుత్వ హయాంలో తెచ్చిన రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది.